అందరికీ నమస్కారం. Big Atta Stories కి తిరిగి స్వాగతం. ప్రపంచంలో చాలామంది ఉన్నారు మనుషులు. 800 కోట్ల జనాభా ఉండొచ్చు మనుషులది. సాధారణంగా మనిషి అన్నాక రెండు చెవులు ఉంటాయి. ఈ రెండు చెవులలో పూలు పెట్టాలని చెప్పి చాలామంది ప్రయత్నిస్తుంటారు. న్యూస్ మీరు చూసినట్టయితే ఇలాంటివి చాలా వినిపిస్తాయి మీ కథనాలు. వీడు వాడిది చేశాడు, వాడిది చేశాడు అని. మీరు సోఫా మీద కూర్చొని అనుకుంటారు, పా ఏమైనా ట్రై చేస్తున్నారు ఆ చెవిలో పూలు పెట్టడానికి అని. అలాగే నాకు అనిపించింది ఒక నిన్న న్యూస్ చదివిన తర్వాత ఎవరికైనా చెప్పాలనిపించింది. ఇలా సంకల్పం తీసుకొని మొదలు పెట్టాలనుకుంటున్నాను. చెవులో పూలు అనే మా ఈ ప్రయత్నానికి ఇది మొదటి భాగం మాత్రమే. ఫ్యూచర్లో కథనాలు వస్తున్న కొద్దీ మేము కూడా మా ఎపిసోడ్లను పెంచుకుంటూ పోతాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే bigatta.in వెబ్సైట్కి వెళ్ళి మీ అభిప్రాయాలు, సూచనలను మాకు తెలియజేయండి. మరొకసారి bigatta.in, bigatta.in.
ఇప్పుడు Indian Medical Association ప్రజల ఆరోగ్యంపై నేరుగా ప్రభావం చూపే అనేక బ్రాండ్లకు ఆమోద ముద్ర వేస్తోంది. Indian Medical Association ఆమోదం పొందిన తమ బ్రాండ్లను వాడండి అంటూ ప్రకటనల పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నాయి. ఆయా బ్రాండ్లపై Indian Medical Association ఆమోదం పొందినది అనే లోగోను ముద్రించడం కోసం కోట్లాది రూపాయలను వసూలు చేస్తోంది ఐఎంఏ. వినియోగదారుల ఆరోగ్యం కంటే కూడా Indian Medical Association డబ్బుకు ప్రాధాన్యతనిస్తూ పండ్ల రసాల నుంచి మొదలు పెడితే ఎల్ఈడి బల్బ్స్ వరకు అన్నింటికీ తమ ఆమోద ముద్ర వేస్తోందని ఆరోపణలొస్తున్నాయి.
ఇదండి మనం చెవులో పూలు అనే మా ఫస్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకునే విషయం, Indian Medical Association మీది. అంటే ఇప్పుడు పెయింట్ గోడకేస్తే క్రిములు చచ్చిపోతాయా? అంటే బల్బ్ మారుస్తే ఇంట్లో ఉండే వైరస్లు చచ్చిపోతాయా? గోడకు ఒక రకమైన పెయింట్ వేసినంత మాత్రాన క్రిములు చచ్చిపోతాయి అని ఎటువంటి వైజ్ఞానిక ఆధారం లేదు. అంటే డబ్బులు ఇస్తే దేన్నైనా ఆమోదం దేని మీదన్నా ఆమోదం పెట్టేస్తారు వీళ్ళు. ఇప్పుడు నేను చెప్తానండి, రేపు నాకు పెద్ద బిజినెస్ స్టార్ట్ అవుతుంది. నా గొంతు అంటే ఈ పాడ్కాస్ట్ కానీ ఏ పాడ్కాస్ట్ కానీ నా గొంతుతో చేసే పాడ్కాస్ట్ని లౌడ్ స్పీకర్లో మీ ఇంట్లో పొద్దున సుప్రభాతం అవ్వంగానే పెడితే క్రిములు నాశిస్తాయి అని నేను చెప్పి కొన్ని కోట్లు ఇస్తే దాని మీద కూడా ఇస్తారేమో. అంతే కదా. ఇప్పుడు లైట్కి ఇచ్చినప్పుడు అది మామూలు ఎల్ఈడి బల్బ్, అది నా గొంతు రేడియేషన్స్ ఈ వేవ్స్ వల్ల క్రిములు చచ్చిపోతాయి అని నేను ఎందుకు చేయించుకోలేను? చేయించుకుంటా నేను కూడా, డబ్బులు ఉంటాయి. అంటే కోట్లు ఇప్పుడు ఉంటే, ఇప్పుడు లేవనుకోండి, ఉన్నప్పుడు చూసుకుందాం అన్నమాట. మీరేం చేయాలంటే ఇట్లా పువ్వు తీసి చెవిలో పెట్టేసి వెళ్ళిపోవాలంతే. ఇట్లా గుడి దగ్గర ఇట్లా శతకోపం పెట్టడానికి ఇట్లా వంగి నించుంటారు కదా దండం పెట్టి ముందు, అలాగే అందరం రెడీగా ఉన్నాం ఇక్కడ చెవిలో పెట్టిపోవడానికి.
పలు కంపెనీలు మోసంతో మార్కెటింగ్ చేసుకునేందుకు Indian Medical Association అండగా ఉంటుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
కాబట్టి చెప్పేది ఏంటంటే, టీవీలో వచ్చింది కదా అని నమ్మేయకండి గుడ్డిగా. మీ దగ్గరుండి డబ్బును తీసుకోవడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. వాటిల్లో కొంతమంది న్యాయంగా కష్టపడి ప్రయత్నిస్తున్నా కానీ చాలామంది కూడా మీ చెవిలో పూలు పెట్టి సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను మీ ముందు పెట్టాలి అని నా ప్రయత్నం ఎలా అయింది మీరే నాకు చెప్పాలి. bigatta.in వెబ్సైట్కి వెళ్ళి మీ అభిప్రాయాలు, సూచనలను మాకు తెలియజేయండి. అలాగే ఈ పాడ్కాస్ట్ ఎపిసోడ్లో నాది కాకుండా ఏ సాయికృష్ణ గారి గొంతు వినపడింది మీకు? ఆయన యూట్యూబ్లో నేషనలిస్ట్ హబ్ అనే న్యూస్ ఛానల్ని నడుపుతున్నారు. దయచేసి ఆ ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఛానల్ అది, మీకు బాగా పనికొస్తుంది. అంతవరకు సెలవు. నేను మీ ఫణి సీతల్లా. నమస్కారం.